హాయ్ అండి, welcome to my channel Mister and Missus Teja అండి. ఇప్పుడు సింపుల్గా మనం బగారా రైస్ చేసుకుందాము. లైక్ ఏం లేవు ఇంట్లో, ఒక్క ఆనియన్ ఉన్న చాలన్నమాట దీనికి. సో మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో బగారాకి అంటే బిర్యానీకి సంబంధించినవి స్పైసెస్ ఉంటూనే ఉంటాయి. సో దాంట్లో నేను కొంచెం ఏం చేస్తున్నానంటే కొంచెం డిగ్గి వేసుకున్నాను అండ్ అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను అండ్ బిర్యానీకి సంబంధించినవి అన్నీ వేసేసుకున్నాను, స్పైసెస్ అన్నీ. సో వేసేసుకొని కొంచెం వాటి చిట్పట్లు ఆడిన తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ అలాగే టొమాటో వేసుకున్నాను అనమాట. లైక్ దీనికి ఏమి చిల్లీ అట్లా అవసరం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ పెప్పర్ యాడ్ చేశాను కాబట్టి ఉంటే వేసుకోవచ్చు, పర్వాలేదు. సో అట్లా వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం అట్లా మగ్గి మగ్గాలన్నమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత పసుపు కొంచెం యాడ్ చేసుకుంటాను. సరిపడా కాదు, కొంచెం లిటిల్ చాలండి, జస్ట్ కలర్ చేంజ్ అవ్వడానికి రైస్ అంతే. అండ్ అండ్ అలాగే ఇవి కొంచెం మగ్గిపోయింది కదా, మగ్గిపోయిన తర్వాత నేను కడిగి పెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. అంటే రైస్ కొంచెం అట్లా నెయ్యిలో ఎగితే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా అట్లా నేతిలో కొంచెం సేపు వేపుకున్నాను, ఒక త్రీ ఫోర్ మినిట్స్ అంతే. అలా వేపుకున్న తర్వాత ఇందులోనే నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను, ఎందుకంటే కొత్తిమీర అట్లా ఫస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ అనేది మొత్తం పట్టిద్ది అనమాట. లాస్ట్లో కంటే మనం ఏదన్నా కర్రీస్ చేస్తున్నప్పుడు ఫస్ట్లోనే అట్లా యాడ్ చేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ అటు ఇటుగా ఒక త్రీ బై ఫోర్ తీసుకున్నాను రైస్. సో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకుంటున్నాను అనమాట. వాటర్ వేసుకున్న తర్వాత దాంట్లో నేను కొంచెం సాల్ట్ అండ్ అలాగే గరం మసాలా కూడా యాడ్ చేశాను ఇందాక. అండ్ ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మధ్యలో ఒక్కసారి అలా తిప్పుకోవాలి, లేకపోతే ఇంకా అట్లా ఫ్లేవర్స్ అవన్నీ అంటే కొత్తిమీర కానీ టొమాటోస్ ఆనియన్స్ అన్నీ అడుగున వెళ్ళిపోయి అడుగునే ఉంటాయి అన్నమాట. సో మధ్యలో ఒక్కసారి కళ్ళ పెట్టుకొని లాస్ట్ వరకు చూసుకుంటే అంతే. చాలా సింపుల్ అండ్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఏమన్నా లేకపోతే ఇలా సింపుల్గా bagara rice bagara rice try చేయండి. Thank you so much for watching. Please do like, share and subscribe to my channel. Thank you so much.